చాలామంది ఈ మధ్య కాలంలో ఏమంటున్నారంటే, ఒక పలానా సత్యము పాటించడం వల్ల లేకపోతే పలానా మతం పాటించడం వల్ల నాకు నా జీవితంలో అన్నీ బాగా ఉన్నాయి, అన్ని ఐశ్వర్యం కానివ్వండి, నా హెల్త్ కానివ్వండి, అన్ని విషయాలలో నేను బాగున్నాను కాబట్టి నాకు సంబంధించి ఇదే మతము, ఇదే సత్యము, నీకు సంబంధించి నీకు ఏ మతము ఏ సత్యము పనిచేస్తుందో అది నువ్వు వాడుకో అని అంటుంటారు. దాని గురించి మీ ఆ, ఏమంటారు సార్?
Excellent question Samson. ఇప్పుడు వీళ్ళు చేసేదాన్ని జనరల్గా ఏమంటాము అని అంటే, సత్యాన్వేషణలో మనం కొన్ని స్టెప్స్ ఉంటాయి. కొంతమంది సత్యం తెలుసుకోవడానికి ఇది మార్గం అని భావించి ఆ మార్గంలో వెళ్ళి దాని ప్రకారం అదే సత్యం అని అనుకుంటారు. వాటిల్లో ఇది ఒక ఉదాహరణ. ఏంటంటే అనుభవాన్ని ఆధారం చేసుకొని సత్యాన్ని నిర్ధారించడం, దాన్ని ఎక్స్పీరియన్షియలిజం అంటారు. సో ఒక ఆయన, నేను రోజు ఉదయాన్నే నాలుగు గంటలకు లేస్తాను, నలభై ఐదు నిమిషాలు చకచక వాకింగ్ చేస్తాను, నా బీపీ కంట్రోల్ అయిపోయింది, షుగర్ కంట్రోల్ అయిపోయింది, కాబట్టి అదే బెస్ట్ ఎక్సర్సైజ్ అంటాడు. అదే ఆఫీసులో పనిచేసే ఇంకొక కలీగ్ అంటాడు, నేను మూడు గంటలకు లేస్తాను, గంట సేపు యోగాసనాలు చేస్తాను, నా బీపీ కంట్రోల్ అయింది, నా షుగర్ కంట్రోల్ అయింది అని ఆయన అంటాడు. ఇంకొక ఆయన అంటాడు, నేను అసలు బయటికే వెళ్ళను, ఇలాంటివి ఏం చేయను, ట్రెడ్మిల్ మీద కొంత ఎక్సర్సైజ్ చేస్తాను, నాకు బాగానే ఉంది అంటాడు. ఇంకొక ఆయన నేను అసలు ఏం చేయను, జస్ట్ డయట్ కంట్రోల్ చేస్తాను, నాకు బీపీ తగ్గింది, డయాబెటీస్ తగ్గింది అని అంటాడు. ఇప్పుడు ఈ ఎక్స్పీరియన్సెస్ని బట్టి ఏం చెప్పొచ్చు? కేవలం ఎక్స్పీరియన్సే సత్యాన్ని నిర్ధారించడానికి ఆధారమైతే వీళ్ళు చెప్పేదంతా నిజమవ్వాలి. కానీ అన్నీ నిజమవుతాయా? నిజము అని సైంటిఫిక్గా రుజువు ఉందా? సో ఆ విధంగా సత్యాన్ని మనం తెలుసుకోవాలి. నేను ఈ మార్గంలో వెళ్ళాను, ఇలా వెళ్ళాను, నాకు మేలు జరిగింది కాబట్టి ఇదే సత్యం అని అనుకుంటే, దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్గా వెళ్ళి వాళ్ళు కూడా మేలు పొందుతున్నారు. అలాంటి వాళ్ళు కూడా లేకపోలేదు. అలాంటి వాళ్ళని నేను చూపించి, మీరు ఇలా అన్నారు, బట్ నా ఫ్రెండ్ పలానా ఆయన ఇలా చేశాడు, మీరు చేసిన దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్ చేశాడు, మీకు ఏ రిజల్ట్ వచ్చిందో ఆయనకు కూడా అదే రిజల్ట్ వచ్చింది, ఇప్పుడు చెప్పండి ఏది నిజం? సో రెండు పరస్పరమైన విరుద్ధమైనవి రెండు సత్యమవుతాయా? కాదు. సో కాబట్టి సత్యాన్ని తెలుసుకోవడానికి నా ఎక్స్పీరియన్స్ కాదు. ఇప్పుడు కొంతమంది దొంగతనం చేసి జీవనాన్ని గడపడానికి అలవాటు పడతారు.
దొరికే అంతవరకు వాడు దొరగానే ఉంటాడండి. సో దొంగతనం చేసి దొరకకుండా చలామైనంత కాలం నాకు బాగానే ఉందండి, దొంగతనం చేస్తే నాకు సుఖంగా ఉంది, నాకు రావాల్సింది వస్తుంది, కొంతకాలం రెస్ట్ తీసుకుంటే ఎంజాయ్ చేస్తాను, మళ్ళీ దొంగతనం చేస్తున్నా బాగానే ఉంది అంటాడు. సో కాబట్టి దొంగతనం మంచిది అందామా? అలాగే గవర్నమెంట్ ఆఫీసెస్లో ఇంకా చాలా ఆఫీసెస్లో లంచగొండితనం బాగుంది, లంచాలు తీసుకుంటున్నారు, ఎవరు పట్టించుకోవట్లేదు, ఏసీబీ కొంతమందిని పట్టుకుంటుంది, మరి అదేంటో విషయం. నాకు లంచం తీసుకుంటున్నాను, బాగా ఆస్తుంది, రెండు మూడు బిల్డింగ్స్ కొన్నాను, అంతా బాగుంది, కాబట్టి లంచం తీసుకోవడం మంచిది అంటాడు. యాక్సెప్ట్ చేద్దామా? ఇంకొక ఆయన స్మగ్లింగ్ చేస్తాడు, నాకంతా బాగుంది, అందరికంటే నేను చాలా బెస్ట్ ఉన్నాను ఈ కాలనీలో, కాబట్టి smuggling is the best way అని అంటాడు. యాక్సెప్ట్ చేద్దామా? So experience is not the basis for truth. ఒక వ్యక్తి యొక్క అనుభవం సత్య నిర్ధారణకు పరీక్ష కాదు. సత్య నిర్ధారణకు పరీక్ష ఆబ్జెక్టివ్గా ఉండాలి. ఓకే, సత్యాన్ని నిర్ధారించడానికి ఇది వాస్తవంతో సరితూగుతుందా, ఇది సహేతుకమైనదా, ఇలాంటివి విశ్లేషణ చేసి మనం సత్యాన్ని తెలుసుకొని ఇది సత్యం కాబట్టి పనిచేస్తుంది అని చెప్పగలిగితే మంచిది. పనిచేస్తుంది కాబట్టి సత్యం అని అంటే అది ఉల్టా పల్టా చేసినట్లు అవుతుంది. సత్యం పనిచేస్తుంది, కొన్నిసార్లు సత్యం పనిచేయకపోవచ్చు. ఎందుకని? ప్రజలు అసత్యాన్ని ప్రేమించి, అవినీతిని ప్రేమించి, అక్రమాన్ని ప్రేమించి ఉంటే కొంతకాలం అసత్యం జయించినట్లుగా ఉండదు, అసత్యమే జయించినట్లుగా ఉంటుంది, అక్రమమే జయించినట్లుగా ఉంటుంది. కానీ అంతిమంగా జయించేది మాత్రం సత్యం. సో కాబట్టి కేవలం అనుభవాన్ని ఆధారం చేసుకుంటే పొరపాటు పడతాం. అనుభవాన్ని కాదు, అనుభవానికి అతీతంగా ఉన్న సత్యాన్ని, సత్య నిర్ధారణ ఎలా చేయాలి అవి తెలుసుకొని, సత్యం ఇది అని తెలుసుకొని దాన్ని మన అనుభవంలో ప్రాక్టీస్ చేయడానికి ముందుకు వెళ్ళాలి.